ఇదిగో నేనైతే ఇలాంటి చిన్న పిన్ అయితే యూజ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇలా కట్ వర్క్ కానీ ఇట్లా రౌండ్ షేప్ తిప్పడానికి యూజ్ అవుతుందని నేనే తయారు చేసుకున్నా. సో ఇది డీప్ నెక్ blouse కాకుండా బోట్ నెక్ స్టైల్లో మనం కట్ చేసుకుంటేనే వెనకాల ఈ పార్ట్లో డిజైన్ పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట. ఓకేనా? కస్టమర్ మనకి డీప్ నెక్ blouse ఇచ్చినా కూడా ఈ డీప్ నెక్ blouse కొలతలని యూజ్ చేసుకొని చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని బోట్ నెక్ స్టైల్లో మనకి ఇక్కడ blouse అనేది కట్ చేసుకోవచ్చు. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లో చాలా ఈజీ సింపుల్ డిజైన్ అయితే చూపిస్తానండి. ఈ కస్టమర్ ఒక డిజైన్ ఫోటో అయితే నాకు చూపించారు అనమాట. ఇది డీప్ నెక్ blouse కాకుండా బోట్ నెక్ స్టైల్లో మనం కట్ చేసుకుంటేనే వెనకాల ఈ పార్ట్లో డిజైన్ పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట. ఓకేనా? అయితే ఈ బోట్ నెక్ బ్లౌజ్ని మనం నార్మల్గా మెజర్మెంట్ ప్రకారంగా కట్ చేయొచ్చు. లేదు అంటే కస్టమర్ మనకి డీప్ నెక్ blouse ఇచ్చినా కూడా ఈ డీప్ నెక్ blouse కొలతలని యూజ్ చేసుకొని చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని బోట్ నెక్ స్టైల్లో మనకి ఇక్కడ blouse అనేది కట్ చేసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించి ఫుల్ వీడియో మన ప్రీవియస్ వీడియోలో ఉంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇదిగోండి, ఈ బ్యాక్ పార్ట్ వరకు అయితే నేను డిజైన్ చూపిస్తున్నాను. ఈ బ్యాక్ పార్ట్లో లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలి. అయితే ఈ డిజైన్ చేసుకోవడం కోసం మనకి చిన్న బకరం క్యాన్వాస్ అయితే తీసుకోవాలండి. ఈ పేపర్ని ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ కింది వైపున ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా ఇదిగోండి ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి డిజైన్ ఎంత పొడవు పెట్టాలి అనుకుంటున్నాము అనేది చూసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. దానికోసం ఇప్పుడు ఈ బ్లౌజ్లో ఫస్ట్ మనం ఈ blouse డీప్ ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి. అంటే కింద వైపు నుంచి క్లాత్ ఎంత ఉంది ఆది బ్లౌజ్లో అనేది చూసుకోవాలి. ఈ విధంగా చిన్న మార్కింగ్ చేసుకొని అదే విధంగా ఈ డిజైన్ ప్రకారంగా పైనుంచి ఒక వన్ ఇంచు గ్యాప్ అనేది రావాలన్నమాట. ఒకటి ఒకటిన్నర ఇంచు గ్యాప్ అనేది రావాలి. నేనైతే ఒక వన్ ఇంచు గ్యాప్ అయితే పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డిజైన్ ఎంత మెజర్మెంట్ వచ్చింది చూసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా ఆరు ఇంచుల మెజర్మెంట్ వచ్చిందనమాట. సో ఈ ఆరు ఇంచుల పొడవు వచ్చేలాగా మనకి ఇక్కడ డిజైన్ అనేది చేసేసుకోవాలి. దానికోసం ఈ మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా ఆరు ఇంచులు వచ్చేలాగా పైకి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, పై వైపున ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి డిజైన్ వచ్చేసి ఎంత బ్రాడ్నెస్ కావాలి అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఈ blouse వచ్చేసి చాలా సన్నటి blouse అండి, చిన్న blouse, నడుము లూజ్ వచ్చి ఇరవై నాలుగు ఉందన్నమాట. చిన్న blouse కాబట్టి ఈ విడత అనేది నేను ఎక్కువ ఏం పెట్టట్లేదు, కొంచెం నార్మల్గానే పెడతాను. అంటే డబల్ ఫోల్డింగ్ పైన నేను మూడు ఇంచులు అయితే పెడతాను అనమాట. ఓపెన్ చేసుకునేసరికి ఆరు ఇంచుల వెడల్పు అయితే వస్తుంది. పెద్ద సైజ్ అయితే ఒక మూడున్నర వచ్చేలాగా పెట్టేసుకోవచ్చు, ఏడించు ఏడు ఇంచుల వెడల్పు అయితే అవుతుందన్నమాట. సో నేను మూడు ఇంచులు పెడుతున్నా. దానికోసం ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? అదేవిధంగా ఈ పై వైపున కూడా మూడు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ పైనుంచి కింది వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాం.
ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు వచ్చిన ఈ డబ్బా షేప్లో మనం రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఇది వచ్చేసి చిన్న డిజైన్ ఉందండి, కట్ వర్క్ డిజైన్ ఉంది. కట్ వర్క్ డిజైన్ కట్టే ముందు మనకి ఇక్కడ రౌండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటే తర్వాత కట్ వర్క్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సర్కిల్ని షేప్ని బేస్ చేసుకొని మనకి ఇక్కడ కట్ వర్క్ వచ్చేలాగా తీసేసుకోవాలి. దీనికోసం మీ దగ్గర ఏదైనా చిన్న బ్యాంగిల్ కానీ, లేదంటే ఏదైనా చిన్న గ్లాస్ కానీ, లేదు అంటే ఏదైనా డబ్బాది చిన్న మూత ఉంటుంది కదా, అట్లాంటివి పెట్టేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఒక చిన్న మిర్రర్ ఉందండి, రౌండ్ షేప్ మిర్రర్. ఈ మిర్రర్తోని నేను ఇక్కడ హాఫ్ సర్కిల్ వచ్చేలా తీస్తున్నా. సో దీనిలో కూడా మధ్యలో ఒక డ్రా చేసుకున్నాను అనమాట లైన్, ఎందుకంటే హాఫ్ సర్కిల్ పర్ఫెక్ట్ వస్తుంది అని చెప్పి. సో ఫస్ట్ ఈ పై నుంచి కింది వరకు డ్రా చేసుకుందాం. అయితే ఇదిగోండి ఈ విధంగా మనం కరెక్ట్గా పెట్టేసుకొని హాఫ్ సర్కిల్ వచ్చేలాగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇది మన ఇంట్లో ఉన్న వస్తువులు ఏమైనా ఉంటే దాంతో కూడా ఈ మార్కింగ్స్ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా హాఫ్ సర్కిల్ వచ్చేలాగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి రౌండ్ షేప్ ఏదైతే ఉందో ఈ రౌండ్ షేప్కి ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ అనేది కింది వైపున ఖర్చు కోసం తీసుకున్నాం కదా, అదే వన్ ఇంచ్ వచ్చేలాగా ఈ రౌండ్ షేప్ మొత్తానికి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇది ఏంటంటే ఇది లోపల వైపున ఖర్చు కోసం అనమాట. ఈ ఖర్చు మనం వన్ ఇంచ్ పెట్టుకోవచ్చు, లేదంటే హాఫ్ ఇంచ్ కూడా పెట్టేసుకోవచ్చు. కరెక్ట్ ఒక వన్ ఇంచ్ వచ్చేలాగా అయితే తీస్తున్నాను నేను ఇప్పుడు. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నింటినీ కలుపుకుంటూ ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనకు ఈ ఎడ్జ్ ఉంది కదా, ఖర్చు కోసం తీసుకున్న లైన్, ఈ లైన్ పైన అయితే ఫస్ట్ కట్ చేసుకుందాం. తర్వాత లోపల వైపున ఉన్న కట్ వర్క్ షేప్ అనేది తర్వాత కట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో ఈ కట్ వర్క్ సంబంధించి హ్యాండ్కి ఎలా కట్ వర్క్ చేసుకోవాలి, అదేవిధంగా నెక్ పార్ట్స్కి కట్ వర్క్ ఏ విధంగా డిజైన్ చేసుకోవాలని చెప్పి వీడియోస్ ఉన్నాయండి. కాకపోతే ఇదేంటంటే బ్యాక్ పార్ట్ డిజైన్ పెట్టమని చెప్పారు వీళ్ళు. ఇదే కట్ వర్క్ అంటే హాఫ్ కట్ వర్క్ వస్తుంది, కింది వైపున ప్లేన్ ఉంటుంది. సో ఇలా డిజైన్ పెట్టినప్పుడు ఇంతకీ ఫస్ట్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, కట్ చేసుకున్న తర్వాత ఈ డిజైన్ ఎలా చేసుకోవాలి అనే దానికోసం ఈ వీడియోలో చూపిస్తున్నా. అదేవిధంగా ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ ఎలాంటి డిజైన్ లేకుండా ఉన్న బ్లౌజ్కి కూడా ఈ డిజైన్ అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది కరెక్ట్గా ఈ విధంగా షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పీస్ని వేసుకొని మనకి ఒక లైనింగ్ పీస్ అనేది తీసేసుకోవాలి. ఈ లైనింగ్ పీస్ పైన ఇదిగోండి ఈ బక్రం పీస్ ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి నీట్గా ఐరన్ చేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా నీట్గా ఐరన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎడ్జ్ ఉంది కదా, ఈ క్లాత్ని ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఎడ్జ్ వైపున ఒక కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ వరకు మనం కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని మధ్యలో ఈ విధంగా చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఈ కింద వైపున కూడా ఒక చిన్న మార్కర్తోని ఇదిగోండి ఈ విధంగా స్ట్రేట్ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం బ్లౌజ్ పీస్ తీసేసుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ కూడా అంతేనండి, మనకు లైనింగ్ వైపున ఈ విధంగా ఒక చిన్న మడత ఉంటుంది కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒకసారి ఐరన్ చేసేసుకుంటే ఈ పై వైపున కూడా చిన్న మడత అనేది పడుతుంది అనమాట. ఒక్కసారి ఈ మడత పైన ఇలా ఒక మార్కింగ్ చేసేసుకుంటే ఈ మార్కింగ్ అదేవిధంగా మనకి డిజైన్ చేసుకున్న ఈ మార్కింగ్, ఈ రెండు కూడా ఈ విధంగా సమానంగా వచ్చేలాగా పెట్టేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్న లైన్స్ రెండు కూడా కరెక్ట్గా వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. పై వైపున ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా పెట్టేసుకోవాలి. కింద వైపు నుండి ఇదిగోండి కరెక్ట్గా ఈ లైన్కి సమానంగా వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పీస్ కదలకుండా అక్కడక్కడ గుండు పిన్నులు పెట్టేసుకోవచ్చు. లేదు అంటే మధ్యలో ఒక కుట్టు వేసుకుని ఇది కదలకుండా ఉంటుంది. ఒక మధ్యలో కుట్టు వేసేసుకొని ఇప్పుడు ఈ కట్ వర్క్ ఎట్లుందట్లా చుట్టూ కుట్టు వేసేసుకుంటూ ఈ చివరి వరకు కుట్టు వేసేసుకుందాం. అయితే ఈ కట్ వర్క్ వచ్చేసి మీరు కొంచెం నిదానంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ఏంటంటే కొంచెం ఇట్లాంటి ఎలక్ట్రిక్ మిషన్స్ ఉంటాయి కదా, ఒక్కసారి పెడల్ దొక్కినామంటే ఫాస్ట్గా రన్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఒక రెండు రెండు కుట్లు వచ్చేలాగా వేసేసుకుంటూ ఈ కట్ వర్క్ ఎడ్జ్ వైపున కుట్టు కుట్టు అనేది పడాలన్నమాట. ఈ బక్రం క్యాన్వాస్ ఎడ్జ్ పైన కుట్టు అనేది రావాలి. అయితే ఇది కట్ వర్క్ కూడా నేను కొంచెం డీప్గా పెట్టినా కదా, ఇంత డీప్ అక్కర్లేదు అనుకుంటే ఫ్లాట్గా వచ్చేలా కూడా మీరు ఈ డిజైన్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ ఎడ్జ్ మొత్తం కూడా కుట్టు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే కుట్టు పై నుంచి ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం డబల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో ఉన్న ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఓకేనా? దీనికోసం ఇదిగోండి ఒక పావు ఇంచు అట్లా గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ వరకు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మినీ సీజర్ తీసేసుకొని చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. ఈ కట్స్ పెట్టుకునేటప్పుడు మనం కుట్టిన కుట్టు పైన ఏమాత్రం కట్ అవ్వద్దు, కుట్టు దగ్గరకు వచ్చేలాగా కట్స్ పెట్టేసుకోవాలి. ఓకేనా? అయితే ఈ కట్స్ వచ్చేసి దగ్గర ఉంది కదండి, ఇటువైపున మాత్రం ఇదిగోండి ఈ విధంగా కుట్టు దగ్గరకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. అప్పుడే ఈ కార్నర్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా కుట్టు దగ్గరకు వచ్చేలాగా కట్ అనేది పెట్టుకోవాలి. కుట్టు ఏమాత్రం కట్ అవ్వద్దు. ఈ మిగతా ప్లేస్లో కూడా అంతే, ఒక రెండు మూడు చిన్న చిన్న కట్స్ ఇచ్చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర మాత్రం కరెక్ట్గా ఈ కుట్టు దగ్గరకు వచ్చేలాగా కట్స్ పెట్టేసుకోవాలి. ఇలా చివరి వరకు చిన్న చిన్న కట్స్ పెట్టేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బక్రం పీస్ ఉంది కదా, ఈ బక్రం పీస్ వరకు ఇదిగోండి ఈ విధంగా లోపల వైపున ఫోల్డింగ్ చేసుకొని ఈ కట్ వర్క్ డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా వేలుతోని బయటికి అనేది నెట్టేసుకోవాలి. ఓకేనా? ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ చేసేసుకున్నాము అంటే డిజైన్ అనేది మనం కుట్టినప్పుడు ఏదైతే షేప్ వచ్చిందో మొత్తం ఇది తిప్పేసుకున్న తర్వాత షేప్ అనేది అదే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
ఇలా ఇదిగోండి మన ఫింగర్తో అనుకున్నప్పుడు ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు కదా. ఇట్లాంటప్పుడు మన దగ్గర చిన్న స్క్రూ డ్రైవర్ కానీ లేదు అంటే ఏదైనా ఇట్లాంటి చిన్న పిన్ కానీ ఉంటే దీని సాయంతో మనం నీట్గా అనేసుకోవచ్చు అనమాట. ఇదిగో నేనైతే ఇలాంటి చిన్న పిన్ అయితే యూజ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇలా కట్ వర్క్ కానీ ఇట్లా రౌండ్ షేప్ తిప్పడానికి యూజ్ అవుతుందని నేనే తయారు చేసుకున్నా. సో దీన్ని పెట్టేసుకొని నీట్గా ఈ కట్ వర్క్ షేప్ అంతా పర్ఫెక్ట్ వచ్చేలాగా రెడీ చేసేసుకున్నాను. ఇదిగో నేను మొత్తం కూడా తిరిగేసుకున్న తర్వాత పైనుంచి ఒకసారి నీట్గా ఐరన్ చేసేసిందండి. నార్మల్ ఐరన్ పెట్టేసుకొని ఇలా ఐరన్ చేసుకునేసరికి మనకి కస్టమర్ ఏదైతే ఫోటో చూపించారో అదే ఫోటో ప్రకారంగా ఇదిగోండి ఈ విధంగా డిజైన్ అనేది వచ్చేస్తుంది. అయితే చాలామంది కామెంట్స్లో చేసిండ్రు, అదేవిధంగా నేను చాలామంది దగ్గర చూసిందండి. ఇలాంటి డిజైన్ ఉంది అంటే చాలామంది బోట్ నెక్ స్టైల్లో కట్ చేయరు blouse, తెలియక డీప్ నెక్ స్టైల్లోనే కట్ చేసి ఈ వెనకాల డిజైన్ పెడతారు. అంటే డీప్ నెక్ అంటే ఏ విధంగా ఉంటుంది, ఇదిగోండి ఈ విధంగా నెక్ అనేది ఈ విధంగా డీప్ అనేది ఉంటుంది కదా. చాలామంది ఏం చేస్తారంటే ఈ డీప్ అనేది తీయకుండా నెక్ అనేది కొంచెమే తీసుకొని వెనకాల డిజైన్ పెడితే సెట్ అయిపోతుంది అని అట్లా డిజైన్ పెడతారండి. అది మీరు డిజైన్ పెట్టేటప్పుడు మాత్రం బాగుంటుంది, కానీ కస్టమర్ వేసుకున్నప్పుడు ఆ blouse ఏ మాత్రం ఫిట్టింగ్ రాదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కస్టమర్ మనకు ఫోటో చూపించినప్పుడు ఆ ఫోటోలో వెనకాల ఇట్లాంటి డిజైన్ ఉంది అంటే ఆ blouse ఖచ్చితంగా బోట్ నెక్ స్టైల్లోనే కట్ చేసుకోవాలి. మెథడ్ మొత్తం కూడా బోట్ నెక్ స్టైల్లోనే వేసేసుకోవాలి. మీరు డీప్ నెక్ లాగానే కట్ చేసి సగం నెక్ డీప్ పెట్టి మిగతా సగం ఇక్కడ డిజైన్ పెడతా అంటే ఆ blouse ఏ మాత్రం ఫిట్టింగ్ కాదు కదా, వేసుకోవడానికి కూడా పనికిరాదనమాట. అందుకోసం బండ గుర్తు మీరు ఇట్లాంటి డిజైన్ ఉంది వెనకాల ఏదైనా ఉంది అంటే అది మీరు బోట్ నెక్ స్టైల్లోనే కట్ చేసుకోవాలన్నమాట. సో ఇదిగోండి ఇప్పుడు బయట నుంచి ఏ విధంగా అయితే నీట్గా వచ్చిందో లోపల వైపు నుంచి కూడా మనకు బకరం క్యాన్వాస్ అనేది కనిపించదు. అంటే ఈ చివరన మొత్తం కూడా మనం చేత్తో హెమ్మింగ్ చేసుకుంటాం కాబట్టి ఇటువైపున గుచ్చుకోకుండా చాలా నీట్గా ఉంటుంది. పై వైపు నుంచి మాత్రం డిజైన్ వచ్చి చాలా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? అయితే మనకి కస్టమర్ ఫోటో కానీ ఏదైనా చూపించినప్పుడు లేదంటే సీరియల్ యాక్టర్స్ ఏదైనా ఫోటో చూపించినప్పుడు దాన్ని ఏ మెథడ్లో మనం కట్ చేసుకోవాలి, తర్వాత ఈ డిజైన్ని బక్రం క్యాన్వాస్ యూజ్ చేసుకొని ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనేది మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. ఫర్దర్ వీడియో చేయడానికి నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా వీడియో మీకు నచ్చింది అంటే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ని సజెస్ట్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆల్ సింబల్లో పెట్టేసుకోండి. అదేవిధంగా డీప్ నెక్ blouse మనకు కస్టమర్ ఇచ్చినప్పుడు దాన్ని బోట్ నెక్ స్టైల్లో ఏ విధంగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసుకోవాలి అనే వీడియో దీనికంటే ముందు వీడియోలో ఉంటుంది. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోవచ్చు. ఓకేనా? Thank you for watching.